అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లకు సంబంధించి మనకు ఎవరికైతే ఈ రెండు అర్హతలు ఉంటాయో ఆ రెండు అర్హతలు ఉన్నటువంటి వారిని మాత్రమే కొనసాగిస్తామని మన ఆంధ్రప్రదేశ్ సీఎం మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు అయితే వ్యాఖ్యానించారు. ఇక ఆయన వాలంటీర్ల శాఖకు, సచివాలయ శాఖకు, వృద్ధులు వికలాంగుల శాఖకు ఆయన మంత్రి గారు. ఇక ఆయన స్వయంగా ఆయన నోటితో చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా రాజీనామా చేసినటువంటి వాలంటీర్లకు సంబంధించి కూడా ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఇక వచ్చే నెల నుంచే మనకు జూలై నుంచి జీతం 10,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు వాలంటీర్లందరికీ కూడా. వాలంటీర్లందరూ కూడా, వాలంటీర్లు కానీ వారి బంధువులందరూ కానీ వీడియోని అయితే చివరి వరకు చూడాలి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అని అర్థమవుతుంది. మనం కూడా ఒక వీడియో పెట్టాను వాలంటీర్లకు సంబంధించి, సరిగ్గా చూడలేదు. దయచేసి ఈ వీడియోను వైరల్ చేయండి. మీరు లాస్ట్ వరకు చూసి తప్పకుండా ఇందులో మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది వాలంటీర్లకు సంబంధించి. మంచి దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు 2,20,000 పైచిలుకు మంది అయితే పనిచేశారు గత ప్రభుత్వంలో. ఇక అందులో మనకు 1,70,000 మంది అయితే ఇప్పుడు విధుల్లో ఉన్నారు. 90,000 మంది పైచిలుకు వారు మనకు రాజీనామాలు అయితే చేశారు. ఇక ఈ రాజీనామాలు చేసినటువంటి వారి పరిస్థితి ఏంటి, అలాగే ఇప్పుడు విధుల్లో ఉన్నటువంటి వారి పరిస్థితి ఏంటి, మనకు మన మంత్రి గారు ఏం చెప్పారు, అలాగే మన సీఎం గారు ఏం చెప్పారు అనే వివరాలన్నీ కూడా మీకు అందించడం జరుగుతుంది. వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ స్క్రీన్ పైన నేను చూపిస్తున్నా కదా లైక్ బటన్, వీడియో కిందనే ఉంటుంది. లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ వీడియోని అయితే చూడగలుగుతారు. దయచేసి వైరల్ చేయండి. నేను ఈ వీడియోకి మనకు 1K likes, 1,00,000 views expect చేస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా 1000 మంది లైక్ చేయండి. అలాగే 1,00,000 మంది అయితే వీడియోను చూసి వైరల్ చేయండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్లే ముందు ఇంకా ఎవరైనా సరే పాతవారు కానీ కొత్తవారు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి తప్పకుండా లైక్ చేయాలండి. ఇంకా చూస్తున్నారు లైక్ చేయట్లేదు, దయచేసి లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఆ లింక్ అనేది మీరు షేర్ చేయండి. ఈ లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది, అక్కడ వాటిపైన నొక్కి లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో దాదాపు 2,20,000 మంది పైచిలుకు వాలంటీర్లు అయితే పనిచేయడం జరిగింది. వారికి గౌరవ వేతనం కింద 5,000 రూపాయలు ఇస్తూ వారి దగ్గర మనకు పని అయితే చేయించుకోవడం జరిగిందనమాట గత ప్రభుత్వం. ఇక గత ప్రభుత్వం ఎలక్షన్ల కంటే ముందేంటంటే ఒత్తిడి కారణంగా మనకు చాలామంది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా 90,000 మంది వాలంటీర్లు అయితే రాజీనామా చేయడం జరిగింది. ఇందులో కొంతమంది వైసీపీ సపోర్టర్లు ఉన్నారని, మరికొంతమంది రాజీనామాలు బలవంతంగా చేయించారని, ఇలా రకరకాలుగా మనకేంటంటే చెప్పడం అయితే జరిగింది. కొంతమంది మా దగ్గర బలవంతంగా రాజీనామా చేయించారని మనకు ఎక్కడికక్కడ వాలంటీర్లు అయితే చెప్తున్నారు, మమ్మల్ని విధుల్లోకి తీసుకోండి అని చెప్తున్నారనమాట. ఇక మన కొత్త ప్రభుత్వం మంత్రి గారు కానీ, మన మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ, మన సీఎం గారు కానీ ఏం చెప్పారంటే, మనకి ఇక 10 రోజుల్లో మనకు జూలై నుంచి పెన్షన్లు పంపిణీ చేయాలి. ఇక పెన్షన్లు అనేది ఇంటి వద్దకే ఇస్తామని గతంలో కూడా చెప్పడం జరిగింది. ఇక ఇంటి వద్దకు ఇవ్వాలంటే మనకు వాలంటీర్లు ఖచ్చితంగా ఉండాలి. ఇక ఈ వాలంటీర్లను కొనసాగించాలని ప్రభుత్వం అయితే ఎట్టకేలకు నిర్ణయం అయితే తీసుకుంది. ఎవరైతే మనకు మొదటగా ప్రిఫరెన్స్ ఎవరికంటే, అంటే మొదటగా విలువ ఇచ్చేది ఎవరికంటే, ఎవరైతే రాజీనామా చేయని వాలంటీర్లు ఉన్నారో, అంటే 1,70,000 మంది ఎవరైతే ఉన్నారో ఆ 1,70,000 మందికి అయితే అవకాశం అయితే ఇవ్వబోతుంది మన కొత్త ప్రభుత్వం. ఇక వాలంటీర్ల శాఖకు సంబంధించినటువంటి మంత్రి గారు కూడా ఈ విషయం పైన క్లారిటీ ఇచ్చారు. మన మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు మాట్లాడుతూ, ఎవరైతే వాలంటీర్లు రాజీనామా చేయలేదో అటువంటి వాలంటీర్లకు ముందుగా అవకాశం అయితే ఇస్తున్నాము. వారి ద్వారా ఈ జూలై నెలలో పెన్షన్ల పంపిణీ అయితే చేయిస్తాము. మిగిలినటువంటి కార్యక్రమాలు, మిగిలినటువంటి పథకాలను కూడా వారి ద్వారా అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రాజీనామా చేయనటువంటి 1,90,000 మంది, మనకు 1,70,000 మంది వాలంటీర్లు ఉన్నారో వారు ఖచ్చితంగా విధుల్లోకి తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇక కానీ ఇక్కడ ఏంటంటే మరొక ట్విస్ట్, మనకు అర్హతలు పెంచే అవకాశం అయితే ఉంది. అంటే వారు ఇప్పుడు 10th క్లాస్తో, అంటే 10వ తరగతితో మనకు వారు వాలంటీర్లుగా జాయిన్ కావడం జరిగింది. ఇక కొంతమందిని ఇంటర్ బేసిక్తో తీసుకోవడం జరిగింది. అంటే లేటెస్ట్గా ఎవరైతే వాలంటీర్లుగా జాయిన్ అయ్యారో వారు ఇంటర్ పూర్తి చేస్తుంటే వారికి వాలంటీర్ ఉద్యోగం ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ మన కొత్త ప్రభుత్వం ఏంటంటే మన సీఎం గారు డిగ్రీ అర్హతలు అయితే నిర్ణయించారు. ఎవరైతే డిగ్రీ అర్హత ఉందో వారికి మాత్రమే అవకాశం ఇచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఎవరైతే డిగ్రీ కలిగి ఉన్నారో వారు మాత్రమే విధుల్లో ఉండే అవకాశం ఉందని కూడా, ఈ రెండు అర్హతలు ఉంటేనే వారికి తప్పకుండా ఈ వాలంటీర్గా కొనసాగించడానికి అవకాశం ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇప్పటికే రాజీనామా చేయని వాలంటీర్లకైతే ఈ విధంగా అవకాశం ఇచ్చారు. ఇక రాజీనామా చేసిన వారి గురించి మంత్రి గారు ఏమన్నారంటే, మనకు చాలామంది వాలంటీర్లు ఏంటంటే రాజీనామా చేసిన వారు ఎక్కడికక్కడ మంత్రులను కానీ ఎమ్మెల్యేలను కానీ అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులను అయితే కలుస్తూ ఉన్నారు. ఇక మన మంత్రి అచ్చెన్నాయుడు గారిని కూడా మనకు కొంతమంది వాలంటీర్లు అయితే కలిశారనమాట రాజీనామా చేయని వారు. ఇక ఆయన ఒకటే చెప్పారు, ముందుగా మిమ్మల్ని ఎవరు రాజీనామా చేయమన్నారో వారి మీద అయితే మీరు కంప్లైంట్ ఇవ్వండి. అది ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ ఎవరైతే మిమ్మల్ని బలవంతంగా మీకు వాలంటీర్లు మిమ్మల్ని రాజీనామా చేయమని చెప్పారో ముందు వాళ్ళ దగ్గర వాళ్ళ మీద కంప్లైంట్ అనేది ఇచ్చి తర్వాత నా దగ్గరికి రండి అనేసి అయితే ఆయన మనకు మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా తెలియజేశారనమాట. కాబట్టి వాలంటీర్లంతా అదో పనిలో ఉన్నారు. అంటే రాజీనామా చేసిన వాళ్ళు ఇప్పటికే మనకు గత ప్రభుత్వం ఏదైతే మనకు విమర్శలు అయితే చేస్తూ కూడా ఇప్పుడు ప్రభుత్వానికి కంప్లైంట్ అయితే చేస్తూ ఉన్నారనమాట. అంటే బలవంతంగా మా దగ్గర రాజీనామాలు చేయించారు, మాకు ఇష్టమే లేదు, మా కడుపు కొట్టారు, ఇది ఏదైనా కూడా చెప్తూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలో ఎవరైతే రాజీనామా చేశారో ఆ వాలంటీర్లను కూడా మనకు ప్రస్తుతానికైతే జూలై నెలలో పాత వాలంటీర్లను కొనసాగిస్తామని చెప్పినప్పటికీ కూడా ఈ రాజీనామా చేసిన వాలంటీర్లను కూడా విధుల్లోకి తీసుకునే అవకాశం ఉందని కూడా చెప్పడం అయితే జరిగింది మన మంత్రి గారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రాజీనామా చేసినటువంటి వాలంటీర్లు ఉన్నారో వారికి కూడా అవకాశం అయితే ఉంది. కానీ డిగ్రీ బేసిక్తోనే తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇక లేకపోతే కనుక మనకు తీసుకునే అవకాశం అయితే లేదనమాట. ఏది ఏమైనా కూడా రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లకు సంబంధించి వచ్చినటువంటి సమాచారం ఇదనమాట. ఇక కొత్తగా వాలంటీర్లను రిక్రూట్ చేస్తుందా మన ప్రభుత్వం అంటే కొత్త వాలంటీర్లను తీసుకునే అవకాశం లేదు. ఎందుకంటే మనకు ఎప్పటికైనా కూడా తగ్గించాలనే చూస్తుంది అనమాట. ఇక గత ప్రభుత్వంలో చూసుకుంటే 50 ఇళ్లకు ఒక వాలంటీర్ ఉండేవారు. ఇక 100 ఇళ్ళకు కానీ 75 ఇళ్ళకు కానీ ఒక వాలంటీర్లు నియమించే అవకాశం అయితే ఉంది. కాబట్టి మనకు వాలంటీర్లు తగ్గే అవకాశం ఉంది. కాబట్టి కొత్త నోటిఫికేషన్ అనేది ఇస్తారా ఎవరు అనేది కూడా మనకు క్వశ్చన్ మార్క్ అనమాట ఇక్కడ. ఇక కొత్త నోటిఫికేషన్ వచ్చినా రాకపోయినా కూడా పాత వారికి అయితే పోస్టులు కన్ఫర్మ్ అయినట్టని మన ప్రభుత్వం అయితే చెబుతోందనమాట. రాజీనామా చేయని వాలంటీర్లందరూ కూడా జూలై నెల నుంచి విధుల్లో పాల్గొనే అవకాశం అయితే ఉంది. ఇక వారికి జూలై నుంచి 10,000 ప్రతి నెల కూడా 10,000 రూపాయల వేతనం ఇచ్చి వారిని కొనసాగిస్తారని అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ ప్రభుత్వం, మన cm Chandrababu Naidu గారు. ఇక మన మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు కూడా ఈ విషయాన్ని అయితే స్పష్టం చేశారు. ఇక రాజీనామా చేసిన వాలంటీర్లను కూడా తీసుకుంటాము, కానీ దానికి కొంచెం సమయం పడుతుందని కూడా ఇక్కడ మనకు వ్యాఖ్యానించడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను వైరల్ చేయండి. మనకు 1,00,000కు పైగా వ్యూస్ రావాలి. వెంట వెంటనే కూడా వీడియోను చూసి మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేసి హెల్ప్ చేయండి. మన ఛానల్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ అయితే మీకోసం వస్తూ ఉంటాయి.